డియర్ ఫ్రెండ్స్, మనకు LIC లో పాలసీ చేయించేటప్పుడు మన ఏజెంట్ మిత్రులు వేరే వాళ్ళు మన LIC లో తక్కువ లాభాలు ఉన్నాయి, తక్కువ రిటర్న్స్ వస్తాయి అని చెప్పటం జరుగుతుంది. అయితే మనం ఏదైనా తక్కువ లాభాలు ఉన్నాయా లేవా కంపారిటివ్గా మనం లెక్కించాలంటే వాళ్ళకున్న ప్లాన్ని, వాళ్ళకున్న బాండ్ పేపర్ ఏదైతే ఉంటుందో వాళ్ళ బాండ్ పేపర్ మన బాండ్ పేపర్ పక్క పక్కన పెట్టి మనం చదివితే దానికి ఎవరికి లాభాలు ఉన్నాయి, ఎవరికి లేనివి, అసలు బాండ్లో ఏముంది అనే విషయం తెలుస్తుంది. మనకు చాలామంది ఏంటంటే ఈ షేర్ మార్కెట్ పాలసీస్ ఉంటాయి. ఆ షేర్ మార్కెట్ పాలసీస్ని ఇంతకుముందు పెరిగినవి చూపెట్టి ఆ లెక్క ప్రకారం ఇంత వస్తాయి అంత వస్తాయి అని చెప్తారు. కానీ బాండ్లో ఏదైతే ఉన్నదో దానికే కట్టుబడి ఉంటుంది ఏ కంపెనీ అయినా. మనకు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే అందరికీ బిజినెస్ చేసుకునే అవకాశం ఇచ్చిందో దాన్ని ఎవరు కాదనలేరు. కాకపోతే మన LIC మీద తప్పుడు ప్రచారం చేసినట్లయితే మన విషయాలు మనకు తెలిసి ఉండాలి కదా, మన విషయాలు మనం మాట్లాడుకోవాలి కదా, మన దాంట్లో నిజంగానే తక్కువ డబ్బులు వస్తున్నాయా అనేది తెలుసుకోవాలి కదా. కాబట్టి మనం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం. ఫ్రెండ్స్, మన LIC లో government of India sovereign guarantee ఇచ్చింది. సావరిన్ గ్యారంటీ అంటే అది ఏ కంపెనీకి వేరే వాటికి లేదు ఇన్సూరెన్స్లో. అదేంటంటే కస్టమర్కి ఇవ్వాల్సిన ప్రతి పైసా గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది. మరి ఇలాంటి సదుపాయం వేరే వాటికి లేదు. వేరే వాళ్ళు చాలామంది నోటి మాటల ద్వారా, గాలి మాటల ద్వారా చెప్పేది ఏంటంటే LIC లో డబ్బులు తక్కువ వస్తాయి, వేరే వాటిలో ఇంత కడితే అంత వస్తాయి అంత వస్తాయి అని చెప్తా ఉంటారు. మరి ఎంత వస్తాయో ఆ బాండ్ మీద రాసి ఉండాలి. మన దగ్గర గ్యారంటీడ్ ఎడిషన్స్ ఉన్నాయి. ఆ గ్యారంటీడ్ ఎడిషన్స్ ఎంత వస్తాయో క్లియర్గా రాసి ఉంటుంది. మన ఏజెంట్స్, LIC agents చూసినట్లయితే ఒక్కొక్కళ్ళు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి ఇంకా 90 సంవత్సరాలు, 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా మన LIC ఏజెన్సీ కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. మరి వేరే కంపెనీస్ వచ్చి దాదాపు 25 ఇయర్స్ ఉన్నాయి.
వారు ఎవరైనా ఫీల్డ్లో నిలబడ్డారా? చాలా తక్కువ, మనకు కనబడరు అసలు. ఎందుకంటే మనం చెప్పే వాటికి, రిటర్న్స్ వచ్చే వాటికి, రియాలిటీకి మన LIC దగ్గరలో ఉంటుంది. అది కాదు అన్నప్పుడు కస్టమర్ ఏజెంట్ని దగ్గరికి రానివ్వడు. అది మనం చేసే పని ఏదైతే ఉందో అది కరెక్టే అని కస్టమర్ నమ్మినప్పుడు మనకు ఫీల్డ్లో ఒక విలువ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది, సొసైటీలో ఒక పేరు ఉంటుంది, అందరూ గౌరవిస్తారు. అదే మనం చెప్పిన దానికి వచ్చేదానికి పెద్ద తేడా ఉంటే ఆ ఏజెన్సీ కంటిన్యూయేషన్ కాదు, వాళ్ళు ఆ ఫీల్డ్లో పనిచేయలేరు. కాబట్టి మనం వాస్తవాలకు దగ్గర ఉన్నాం కాబట్టే మన ఏజెంట్ మిత్రులు చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ఏజెన్సీ చేసుకుంటా ఒక ఫీల్డ్లో, ఒక సంఘంలో, సొసైటీలో ఒక మంచి పేరు తెచ్చుకొని వాళ్ళు జీవితం గడుపుతున్నారు. మీరు ఎక్కడైనా చూసారా? 100 కోట్ల పాలసీ వచ్చింది, 100 కోట్ల ప్రపోజల్, 200 కోట్ల ప్రపోజల్ మన LICలో వచ్చింది. 200 కోట్ల ప్రపోజల్ అంటే సంవత్సరానికి దాదాపు 15-20 కోట్లు ఆయన కడతాడు డబ్బులు. మరి అంత పెద్ద పాలసీ చేసే అతని దగ్గర దాదాపు 25, 30, 40 మంది చార్టెడ్ అకౌంటెంట్స్ పనిచేస్తూ ఉంటారు. ఫైనాన్షియల్ ప్లానర్స్ అతనికి ప్లానింగ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు IRR లెక్కేస్తూ ఉంటారు, దేంట్లో బెనిఫిట్ ఉంది, ఏది చేస్తే మంచిది అని లెక్కలేస్తూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, 200 కోట్ల ప్రపోజల్ వచ్చిందంటే అతని దగ్గర చార్టెడ్ అకౌంటెంట్స్ 25, 30, 40 మెంబర్స్ ఉంటారు. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇచ్చేటోళ్ళు ఉంటారు. ఏ కంపెనీలో పెడితే మంచిది, దీంట్లో పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి, దేంట్లో నా గ్యారంటీ ఉంటుంది, అన్ని విషయాలు మొత్తం వాళ్ళు స్టడీ చేసి చర్చించిన తర్వాతనే సజెస్ట్ చేస్తారు. మరి 200 కోట్ల ప్రపోజల్ ఎక్కడైనా నమోదైందా LICలో తప్ప? కాబట్టి ఫ్రెండ్స్, మీరు ధైర్యంగా పనిచేయండి. ఈ LIC అనేది మనకు ఇంకో జన్మ ఇచ్చిన తల్లి లాంటిది. ఈ LICలో మనం చేసే LIC policies, customers చేసే LIC పాలసీస్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులన్నీ మన దేశానికి, మన నేషనల్ డెవలప్మెంట్కి యూజ్ చేస్తాం. LIC first September 1956 నాడు జాతీయమైనప్పుడు LICలో సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుబడి పెట్టింది కేవలం 5 కోట్లు మాత్రమే. 50 కోట్లు కాదు, 500 కోట్లు కాదు, 5 కోట్లు మాత్రమే పెట్టుబడి పెట్టింది.
ఇప్పుడు దాని విలువ 50 లక్షల కోట్ల పైన, అంటే ఎన్ని రెట్లు పెరిగింది ఫ్రెండ్స్. ఆ అమౌంట్ అంతా ఎక్కడుంది? మన దేశంలో ఉంది. మన దేశంలో మనకు ఈరోజు ప్రతి గ్రామంలో కరెంటు ఉండటానికి కారణం, పెద్ద పెద్ద బ్రిడ్జ్లు, డ్యామ్స్ కట్టుకోవడానికి కారణం, పెద్ద పెద్ద రహదారులు, నేషనల్ డెవలప్మెంట్ చేయడానికి కారణం మన LIC ఏజెంట్స్, మన LICలో పాలసీలు కట్టిన కస్టమర్స్. నిజంగా LIC ఏజెంట్స్ నిజమైన దేశభక్తులు అని నాకు అనిపిస్తుంది. సైనికుడు కష్టపడి దేశాన్ని కాపాడుతాడు. ఒక LIC ఏజెంట్ అనే సైనికుడు దేశ ఆర్థిక పరిస్థితిని కంట్రోల్ కాపాడుతూ వస్తున్నాడు. ఇంతకుముందు పంచవర్ష ప్రణాళికలో ఎన్నో వందల వేల కోట్ల రూపాయలు LIC ఇన్వెస్ట్ చేసింది నేషనల్ డెవలప్మెంట్కి. కాబట్టి మీరు ఎలాంటి చింత చీకు లేకుండా, ఎలాంటి వేరే ఆలోచన లేకుండా ధైర్యంతో పనిచేయండి. ఇది నేను నా దేశానికి సేవ చేస్తున్నా, ఇది నా దేశం కోసం, నా దేశ అభివృద్ధి కోసం నేను LIC మార్కెటింగ్లో ఉన్నా అనే ధైర్యంతో పనిచేయండి. దీనికంటే ఎక్కువ ఏం కావాలా ఫ్రెండ్స్ మనకు? చేసిన దానికి, మన LIC పాలసీలు చేయించిన దానికి మనం ఆర్థికంగా మంచిగా ఉంటాం. పాలసీ చేసిన వాళ్లకు నిజాయితీగా డబ్బులు చెల్లిస్తుంది LIC. మొన్న టెర్రరిస్ట్ అటాక్ అయితే డెత్ సర్టిఫికేట్ లేకుండానే పేమెంట్ చేసింది LIC. మన LIC దేశాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. మరి ఇలాంటి సంస్థలో పనిచేయటం మనకు గర్వకారణం కాదా? ఆలోచన చేయండి. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరునికి, ప్రతి ఒక్కరికి మీరు పాలసీ అమ్మే వాళ్లకు సామాజిక భద్రత, ఆర్థిక భద్రత కల్పించాల్సిన అవసరం మన LICians అందరికీ ఉంది, మన LIC ఏజెంట్స్ అందరికీ ఉంది. కాబట్టి ఆ దిశగా మీరు పయనించి మంచి సక్సెస్ సాధించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా. మరి ఇంకో మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you, all the best.